అంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీల మీద మీరు అనవసరంగా లేనిపోయినటువంటి వ్యతిరేకతను తన మీద తీసుకొస్తున్నారని చెప్పి ఆయన భావిస్తున్నారు.
సార్, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనే కదా సార్ వాళ్ళ పుట్టుముంచింది వాళ్ళ రోజున. ఎవరు సార్ చేసింది? ఒక బీసీ అబ్బాయిని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి కాల్చి చంపేస్తే ఎక్కడ పోయాడండి జగన్మోహన్ రెడ్డి? కళ్ళ గంతలు కట్టు కూర్చున్నాడా జగన్మోహన్ రెడ్డి? రాష్ట్రంలో ఇవాళ రోజున దళితుల మీద దాడులు అంత విరివిగా పెరిగిపోతుంటే ఎక్కడ పోయాడండి జగన్మోహన్ రెడ్డి? నేను ఇందాక చెప్పా, ఒక దళిత యువకుడినే కదా, సాక్షాత్తు ఆయన ఎమ్మెల్సీయే కదా చంపేసింది, ఆ శవాన్ని డోర్ డెలివరీ చేశాడు కదా, ఎక్కడ పోయాడు జగన్మోహన్ రెడ్డి? కళ్ళ గంతలు కట్టు కూర్చున్నాడా, లేకపోతే చెవుల్లో సీసం పోసు కూర్చున్నాడా? ఏం చేస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి? నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలా?
పంచాయతీరాజ్ శాఖ నుంచి 1000 కోట్లు రిలీజ్ చేసి చర్చిలు ప్రార్థనలు చేసుకోవడానికి చర్చిలు కట్టిస్తున్నారు.
సార్ నేను ఒక విషయం చెప్తాను.
మీరు ఎప్పుడన్నా చేశారు ఆ పని మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు?
ఏంటది
ప్రార్థనలు చేసుకున్న చర్చిలు ప్రతి గ్రామంలో కట్టుకోవడానికి పంచాయతీరాజ్ శాఖ నుంచి 1000 కోట్లు రిలీజ్ చేశారు మేడం.
సార్? నేను ఒకటి చేస్తున్నాను సార్.
అందుకే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నాడు ఆయన.
సార్ నేను ఒకటి చెప్తున్నాను సార్, మీరు ఆ పాయింట్ కనుక అడిగితే పేద దళితులకు కావచ్చు, పేద క్రిస్టియన్స్కి కావచ్చు, పేద ముస్లింలకు కావచ్చు, పేద హిందువులకు కావచ్చు, ఎవరికైనా సరే ఆదుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అన్ని రకాలుగా. నేను ఓన్లీ కానుకల గురించో తోఫాల గురించో మాట్లాడలేదండి, అన్ని రకాలుగా అన్ని మతాలని కూడా సమానంగా చూసి, అటు చర్చిలు కావచ్చు, మస్జిద్లు కావచ్చు, దేవాలయాలు కావచ్చు, ప్రతిదీ కూడా సమానంగా చూసి ఎవరి మనోభావాలు ఎక్కడా దెబ్బ పడకుండా వాటి మీద కాపాడుకుంటూ వచ్చినటువంటి ఒక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మేము ఏదో చేస్తామని చెప్తున్నారు, చేస్తున్నామని చెప్తున్నారు వీళ్ళు. నేను ఒకటే అడుగుతున్నాను సార్, పంచాయతీరాజ్ నుంచి మేము నిధులు ఇచ్చి ఏదో మీరు అన్నారు ఏదో చర్చిలో రిలీజ్ చేశానని చెప్తున్నారు.
1000 crores release చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే దానికి మినిస్టర్.
అదే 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 పంచాయతీరాజ్ నుంచి సర్పంచ్లకు నిధులు వచ్చాయి సార్? వచ్చాయా సార్?
వాటిని అనుకోండి పంచాయతీలకు ఇచ్చింది
వచ్చాయా సార్ అని అడిగాను సార్ నేను.
రాలేదని చెప్పి ఉద్యమాలు చేస్తున్నారు, రాలేదు కదా.
అయిపోయింది కదా సార్, మరి అయిపోయింది కదా సార్. ఈక్వాలిటీ ఎక్కడ సార్?
అంటే అది మీ ప్రయారిటీ, అది తెలుగుదేశం పార్టీ ప్రయారిటీ అది.
సమానత డెఫినెట్గా సార్, ప్రజలే మా ప్రయారిటీ. ఈ మతం ఆ మతం అని మేము చూడం సార్. ఈ మతం ఆ మతం, ఈ కులం ఆ కులం అని ఎప్పుడు చూడం మేము. అందరూ మా ప్రయారిటీయే. నేను చెప్పా, దేవాలయాలకి మేము అంతే ఇచ్చేసాం, చర్చీలకి అంతే చేసాం, మస్జిద్లకి అంతే చేసాం. సాక్షాత్తు ఈ మహానుభావుడి పాలనలో రాముల వారి తల తెగదీసి పక్కన పెట్టారండి. ఏం మాట్లాడతాడు సార్ ఈయన? And I don't want get into caste politics or religion politics sir, and they are doing it. నాకు అది నిజంగా కూడా చాలా ఏమంటారంటే, I don't think people of Andhra Pradesh deserve him అనిపిస్తుంది నాకు అలాంటివి చూసినప్పుడు.
కానీ అన్రెస్ట్ ఉన్నప్పుడు మేడం
మనం మత రాజకీయాలు చేయకూడదు సార్, ప్రజా రాజకీయాలు చేయాలి సార్. అందులో ఎంతో కొంత ఇప్పుడు నేను I'm staunch Hindu అండి. I have respect for my religion, I have respect for my God, but I equally respect other religions also.
other religions also, yeah that's
ఇప్పుడు నేను చర్చి, ఇప్పుడు నేను దేవాలయానికి వెళ్తే నా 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 ఏమంటారు అని అంటే నేను ఒక్కదాన్ని వెళ్ళకూడదనే చోట నేను ఒక్కదాన్ని వెళ్ళను sir. I go with my husband. అదే చర్చిలకు వెళ్ళినప్పుడు కూడా అలా వెళ్ళాలంటే అలానే వెళ్తాను నేను, ఎందుకంటే వాళ్ళ మనోభావాలు ఇంపార్టెంట్ అక్కడ. నేను హిందూ కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను అనుకుంటుంది sir. If I enter a church I have to follow their religious process there. అది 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 కూడా లేకుండా ఇప్పుడు అన్నాం అనుకోండి, చూసారా కామెంట్లు చేస్తారు, అవునండి శుభకార్యాలకి గుళ్ళకి వెళ్తూ పక్కన భార్య లేకుండా వెళ్తున్నాడు నేనంటే, అండ్ అక్కడ it is not about ఈ ఇష్యూ అని కాదండి, respecting the ideologies, respecting the religions, respecting the feelings. నేను అదే అన్నాను మనోభావాలు. ఇప్పుడు ఒక హిందూగా నాకు కొన్ని మనోభావాలు ఉంటాయి సార్. మీరు ఒక హిందూ, నేను క్రిస్టియన్ అనుకోండి, మీ మనోభావాల్ని దెబ్బతీసేట్టుగా నేను బిహేవ్ చేయకూడదు సార్.
అక్కడ పోయినప్పుడు వాళ్ళ పద్ధతుల్లో ఉండాల్సిందే.
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి, ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయన హిందూ అయి ఉండొచ్చు, కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చర్చిలకి అంతే ప్రాధాన్యత ఇచ్చారు, మసీదులకి అంతే ప్రాధాన్యత ఇచ్చారు, దేవాలయాలకి అంతే ప్రాధాన్యత ఇచ్చారు.
క్రిస్టియన్
ఆయన వెంకటేశ్వర స్వామిని ఎంత నమ్ముతాడో ఖచ్చితంగా జీసస్ని కూడా అంతే నమ్ముతాడు ఆయన. ఎవరైనా అంతే sir, we give respect to all the religions.
అంతే. Hindu ధర్మం చెప్తుంది కూడా ఏంది, అందరూ ఒకటే కదా.
అలాంటిది ఈ ఈ ఈ తగాదాలు ఏంటి సార్ అసలు? ఈ తగాదాలు ఏంటి చెప్పండి?
ఇప్పుడు ఇన్ని ఆస్పెక్ట్స్లో ఏది అడిగినా కానీ మీరు అన్రెస్ట్లో ఉన్నారు ఏపీ పీపుల్ అని మీరు అంటున్నారు కదా.
And I'm clear. ఎస్,
కానీ జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్ పెట్టినా కానీ పబ్లిక్ కనిపిస్తున్నారు కదా, బాగా స్టూడెంట్స్ వస్తున్నారు,
వస్తున్నారా సార్? <laughs> సార్ ఆ రోజున స్కూళ్ళు బంద్ చేసి, కాలేజీలు బంద్ చేసి, లేదయ్యా మీరు రాకపోతే మీకు ఈ పథకాలు రావని చెప్పి ఆ పథకాల వాళ్ళని తీసుకొచ్చి, డ్వాక్రా వాళ్ళని తీసుకొచ్చి, టీచర్స్ని తీసుకొచ్చి అన్నీ చేసి, షాపులు షట్టర్లు వేయించేసి, పరదాలు కట్టి అంత కష్టపడితే వస్తున్నారు సార్.
టీచర్స్, చెట్లు దాని మీద కూడా ఈ మధ్య హరిరామ జోగి గారు మాట్లాడారు.
నేను అదే చెప్తున్నాను, ఇంత చేస్తే వస్తున్నారు కదా అని మీరు అంటున్నారు సార్. పరిస్థితి ఏంటో తెలుసా? నేను ఇందాక చెప్పాను సార్, పెద్ద పెద్ద గోతులు తవ్వినా గోతులు కూడా దాటుకుని పారిపోయి వస్తున్నారు సార్. ఆఖరికి చాలా సందర్భాల్లో గేట్లకు తాళాలు వేస్తున్నారు తెలుసా మీకు, జనాలు వెళ్ళిపోకూడదని. ఇది పరిస్థితి. సో నేను ఏమంటానంటే we have to give అంటే మీరు అన్నట్టుగా అన్రెస్ట్ ఉంది, ఆ అన్రెస్ట్ ఇంకా కనబడట్లేదు అంటే కనబడుతుంది సార్. గ్రౌండ్లో చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉందండి.
సో వెయిట్ చేస్తున్నారు అంటారు.
గ్రౌండ్లో ప్రజలు ఎంత అన్రెస్ట్గా ఉన్నారు అని అంటే they want elections to come.
Okay, so clarity వచ్చేసింది మీకైతే.
జనాల్లో చాలా క్లారిటీ ఉందండి, జనాల్లో చాలా క్లారిటీ ఉంది.
అంటే
ఖచ్చితంగా రేపొద్దున తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్నే వాళ్ళు అక్కడ చూడదలుచుకుంటున్నారు. ఒక అనుభవజ్ఞుడైనటువంటి ఒక రాజకీయ నాయకుడి చేతిలో రాష్ట్రాన్ని పెట్టదలుచుకుంటున్నారు వాళ్ళు. లేకపోతే రేపొద్దున రాష్ట్రం అసలు నామో నిషాన్ లేకుండా పోతుందేమో అనేటువంటి ఒక భయం ప్రజల్లో వచ్చిందండి.
సో అంతవరకు క్లారిటీ ఉంది మీకు. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు అనేది సైంటిఫిక్గా నిలబడే పరిస్థితులు ఉన్నాయా?
నాకు అర్థం కాలేదు. సైంటిఫిక్గా నిలబడడం అంటే ఏంటి సార్?
హరిరామజోగయ్య గారు ఒక లెటర్ రాశారు, నిన్న మొన్న ఒక లెటర్ రాసినట్టున్నారు, 60 సీట్లన్నా తీసుకోండి అని చెప్పి చెబుతున్నారు
సార్ సార్ జనసేన అధినేత ఎవరండి?
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయనకు ఒక థాట్ ప్రాసెస్, ఆయనకు ఒక ఐడియాలజీ, ఆయనకు ఒక సిద్ధాంతం ఉంది కదండి. నాకు తెలిసి 10 సంవత్సరాలు అయినట్టుంది. ఈ 10 సంవత్సరాల్లో కూడా I think కొంత మేము డిఫర్ అయ్యాం, కొన్ని సర్కమ్స్టాన్సెస్లో మేము కూడా డిఫర్ అయ్యాం, ఆయన మాతో డిఫర్ అయ్యి ఉండొచ్చు, కొంత మిస్కమ్యూనికేషన్, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చి ఉండొచ్చు. కానీ more or less he has always been working for the people కదండి. More or less we should accept that. ఆయన వేరే పార్టీ అయినంత మాత్రాన విమర్శించాలి అనేది వాళ్ళు అనుకుంటారేమో. నేను ఈవెన్ మేము పొత్తులో లేనప్పుడు కూడా నేను అదే చెప్పాను. ఇప్పుడు కౌలు రైతులకు ఆయన డబ్బులే ఆయన కదా ఇచ్చాడండి. రాష్ట్రంలో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైనా వచ్చి ఇచ్చారా? రూపాయి ఇచ్చారా? మొన్న విశాఖపట్నంలో బోట్లు ఇదైపోతే ఈయన డబ్బులు వెళ్ళి ఇచ్చారు కదండి. తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళి మా పార్టీ నుంచి డబ్బులే కదండి మేము ఇచ్చాం. So I think we are sailing in the same boat అనిపిస్తుందండి. అంటే ఆ వేవ్ లెంత్ మ్యాచింగ్ ఉంది అని అనిపిస్తుంది నాకైతే. కొంత డిఫర్ అంటే ఎలా ఉంటుందంటే అండి, ఖచ్చితంగా వాళ్ళ పార్టీ అధినేత ఆయన, మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. సో ఆబ్వియస్గా we have more inclination towards our party supremo, they have more inclination towards their party supremo.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే
కానీ ఈ పొత్తు మీరు అన్నట్టుగా సైంటిఫిక్గా నిలబడుతుందా లేదా అంటే, ఒకవేళ పొత్తు పార్టీల కోసం అయ్యిందనుకోండి, నిలబడుతుందో లేదో అనేటువంటి డౌట్ ఉంటుందేమండి. కానీ ఈ పొత్తు ఎక్కడ కూడా మేము పార్టీల కోసము, పదవుల కోసమో, ఇంకోటి కోసం అయితే ఈ పొత్తు కాదండి. We have made it very clear.
కానీ Pawan Kalyan చాలా ఒక రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధం అన్నారు.
Yes,
ఆ ఒక్క స్టేట్మెంట్ మాత్రం నాకు నచ్చింది ఈ 10 సంవత్సరాల నుంచి జనసేనలో.
నేనేమంటానంటే, నేను that is what I'm saying అండి. ఉన్నారు ఇప్పటికీ కూడా కొంత పుల్లలు పెట్టే బ్యాచ్ పక్కన అందరూ అనేవాళ్ళు ఉన్నా సరే ఆయన చాలా క్లారిటీతో ఉన్నాడు. ఈవెన్ తెలుగుదేశం కూడా చాలా క్లారిటీతో ఉందండి. ఎందుకనంటే నేను అదే చెప్తున్నాను మీకు, రాష్ట్రం కోసం మేము ఇవాళ రోజున అలయన్స్లోకి వచ్చామండి, ప్రజల కోసం. అబ్సల్యూట్లీ ఈ పొత్తు ప్రజల కోసమే అండి. లేకపోతే మా ఫైట్ మేము చేసుకోవచ్చు, వాళ్ళ ఫైట్ వాళ్ళు చేసుకోవచ్చు, అందులో డౌట్ ఏముంది సార్? వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది, మాకు ఎంతో కొంత బెనిఫిట్ అవుతుంది, కాదని ఎందుకంటాం మనం?
అంటే వైసీపీని ఢీకొట్టలేక వీళ్ళు ఒకటయ్యారు అనేది కదా.
సార్ నేను ఒకటి చెప్తానండి, వైసీపీని ఢీకొట్టలేక ఒకటయ్యారు అనేటువంటిది ఒక స్టూపిడ్ స్టేట్మెంట్ బై ysrcp. ఎందుకు అనంటే we have seen కదా, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఇప్పుడు మీరన్న ఇందాక మీరన్న మాట తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా జనాలు వస్తున్నారు కదా అంటే వాళ్ళు అంత బలవంతంగా కూర్చోబెడితే కూడా జనాలు రావట్లేదు అక్కడ. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా సరే తండోపతండాలుగా జనాలు వస్తున్నారా? ఆయనకు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు వస్తున్నారా? ఆయనకు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారా? సో వాళ్ళ పక్షాన ఇరువురు పనిచేస్తున్నారు కదా ప్రజల పక్షాన. సో డెఫినెట్గా how can they say that we cannot compete? Will definitely compete అండి. ఇండివిజువల్గా వెళ్ళినా కలిసికట్టుగా వెళ్ళినా ఎడ్జ్ మా సైడే ఉంటుంది. కానీ ఏంటి అని అంటే, నేను స్టార్టింగ్లో ఒక మాట చెప్పాను సార్, We don't want to leave any stone unturned, first thing. Second thing ఏంటి అని అంటే, ఎప్పుడైనా సరే రాజకీయం అనేటువంటిది ఒక గోల్ ఓరియంటెడ్గా మనం ఉండాలండి. అంటే ప్రజల సైడ్ నుంచి గోల్ ఓరియంటెడ్గా. సో అట్లా వెళ్ళినప్పుడు ప్రజలకి నష్టాన్ని ఎంత మినిమైజ్ చేస్తే అంత మంచిది sir. I believe in it.
So ఆ యాంగిల్ వెళ్తున్నారు.